ప్రార్థనలో అడుగు వాటినెల్లా నువ్వు పొంది ఉన్నామని నమ్మండి.
ప్రార్థనలో అడుగు వాటిని ఎల్లను పొంది ఉన్నామని
దేవా, నువ్వు ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని చెప్పండి.
దేవా, ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని జరిగించినందుకు స్తోత్రం అని పరిస్థితులు మారినట్లు విశ్వాస నేత్రాలతో చూడండి.
ఇది జరిగించినందుకు స్తోత్రం అని చెప్పండి. పరిస్థితులు మారినట్లు విశ్వాస నేత్రాలతో చూడండి. పనిలో పనికి అటు కూడా చూడండి ఒకసారి, మళ్ళీ అటు చూడండి, ఒకసారి వెనక్కి చూసుకోండి, వెనక్కి కూడా చూడండి.
పనిలో పనికి అటు కూడా చూడండి, ఒకసారి మళ్ళీ చూడండి, ఒకసారి వెనక్కి చూసుకోండి, వెనక్కి కూడా చూడండి.
అదిగో ఫుల్లు, అదిగో మొత్తం ఫుల్లు. ఏడ కూర్చోవాలి ఇంకా?
ఏడ కూర్చోవాలి ఇంకా?
ఇంకా 4 నెలలు పోతే కష్టం.
ఇంకా 4 నెలలు పోతే కష్టం.
ఇది చాలదు.
ఇది చాలదు.
డౌటా?
డౌటా?
ఏం డౌట్ లేదుగా?
ఏం డౌట్ లేదు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మరి ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
ఏం చేయాలి నెక్స్ట్?
ఇంకేం చేయాలి? అటే చూడాలి.
ఏం చేయాలి అంటే చూడాలి.
ఓకేనా?
ఓకేనా?
చూడండి ఒక్కసారి ఆ పక్క ఈ పక్క చేతులు ఎత్తండి.
చూడండి, ఒకసారి ఆ పక్క ఈ పక్క చేతులు ఎత్తండి, రెండు వైపులా చేతులు ఎత్తండి,
అట్లాగా రెండు వైపుల చేతులు ఎత్తండి, రెండు ప్రక్కల చేతులు ఎత్తండి.
రెండు ప్రక్కల చేతులు ఎత్తండి.
దేవా, ఈ స్థలము మాకు సరిపోదు చెప్పండి.
దేవా,
ఈ స్థలము మాకు సరిపోదు, ఈ స్థలము మాకు సరిపోదు. మా తండ్రి, ఈ స్థలము మాకు ఇరుగ్గా ఉంది.
మాకు ఇరుగ్గా ఉంది.
నా తండ్రి, ఈ స్థానం మాకు ఇరుగ్గా ఉంది.
నా తండ్రి మాకు ఇరుగ్గా ఉంది.
ఇది కాదు,
ఇది కాదు,
మాకు ఇరు ప్రక్కలా కావాలి, మాకు ఇరు ప్రక్కలా కావాలి, మాకు ఇరు ప్రక్కలా కావాలి, మాకు నలు దిశలా కావాలి.
ప్రక్కలా కావాలి, మాకు ఇరు ప్రక్కలా కావాలి, మాకు ఇరు ప్రక్కలా కావాలి, మాకు నలు దిశలా కావాలి.
నువ్వు ఇవ్వగలవు, నువ్వు ఇవ్వగలవు.
నువ్వు ఇవ్వగలవు, నువ్వు ఇవ్వగలవు.
నీకు స్తోత్రము, నీకు స్తోత్రము, నీకు స్తోత్రము,
నీకు స్తోత్రము, స్తోత్రము.
స్తోత్రం, స్తోత్రం
నీకు స్తోత్రము. ఇదిగో మేము చేతులెత్తి చూపించి ప్రార్థన చేస్తున్నాం.
అయ్యా, నమ్ముతున్నా
మేము నమ్ముతున్నాం, నీవు మాకు అది ఇచ్చినావని మేము నమ్ముతున్నాం ప్రభా. నీవు ఇరు ప్రక్కల ఇచ్చావని నమ్ముతున్నాం, నీకు స్తోత్రము.
తండ్రి.
ఓ ఇరు ప్రక్కలకు నువ్వు వ్యాపింపజేశావని నమ్ముతున్నాం, నీకు స్తోత్రము ప్రభువా.
స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన,
ఓ ఇంతమంది ప్రజల విశ్వాస నేత్రాలతో చూస్తూ ఈ కార్యాలను నెరవేర్పును గురించి నమ్ముచుండగా మా విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవని మేము నమ్ముతున్నాం. నా ప్రభువా, అదిగో అదంతా కూడా మేము క్లీన్ చేస్తున్నట్టు చూస్తున్నాం.
నమ్ముతున్నాం. ఆమేన్,
అదిగో అదంతా మేము క్లీన్ చేస్తున్నట్టు చూస్తున్నాం.
ఆమేన్,
అదంతా నీవు మా చేతికి ఇచ్చినట్లు మేము చూస్తున్నాం.
ఆమేన్,
అందులో నా ప్రభా ఏర్పాట్లు జరుగుతున్నట్లు మేము చూస్తున్నాం.
ఆమేన్,
పరిచర్యకు సంబంధించిన ఏర్పాట్లు, పరిచర్యకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లు మేము విశ్వసిస్తున్నాం.
ఆమేన్.
తండ్రి సన్నిధి మెయిన్ బ్రాంచిని మీరు విస్తరింపజేసినందుకై మీకు వందనాలు, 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 వందనాలు.
వందనాలు, వందనాలు, వందనాలు,
ఇలాగ మేము ప్రార్థించినప్పుడు ఎన్నోసార్లు మా ప్రార్థన విని ఈ పరిచర్యని ఇంతగా విశాలపరిచారు. నీ అందు మేము పెట్టుకున్న నిరీక్షణ, నీ మీద మేము ఉంచిన విశ్వాసం మమ్మల్ని సిగ్గుపరచలేదు, పరచదు. ఈరోజు మందిర అవసరాల విషయంలో కూడా సిగ్గుపరచవు దేవా. తప్పకుండా అవన్నీ తీర్చినందుకు నీకు వందనాలు, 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 స్తోత్రాలు.
వందనాలు, వందనాలు.
అలాగే ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలు ఈరోజు విశ్వాసాన్ని గూర్చి అనేక మాటలు విన్నారు.
మాటలు విన్నారు.
వారు విన్న మాటలు వాళ్ళ హృదయాలలో, మా హృదయాల్లో ముద్రితం కావాలి.
వారు విన్న మాటలు వాళ్ళ హృదయాల్లో, మా హృదయాల్లో ముద్రితం కావాలి.
ఆమేన్.
ఎవరైనా కళ్ళు లేనివాడు చక్కని చిత్రాలు ఉన్నప్పటికీ వాటిని పొందలేడు.
ఎవరైనా కళ్ళు లేనివాడు చక్కని చిత్రాలు ఉన్నప్పటికీ వాటిని పొందలేడు.
చెవులు లేనివాడు, వినికిడి లేనివాడు చక్కని శ్రావ్యమైన సంగీతాన్ని వాడు స్వతంత్రించుకోలేడు.
చెవులు లేనివాడు, వినికిడి లేనివాడు చక్కని శ్రావ్యమైన సంగీతాన్ని వాడు స్వతంత్రించుకోలేడు.
అలాగని సంగీతం లేదా, అలాగని చిత్రలేఖనం లేదా?
అలాగని సంగీతం లేదా, అలాగని చిత్రలేఖనం లేదా?
ఉంది.
ఉంది.
అలాగే నువ్వున్నావు, నీ కార్యాలు ఉన్నాయి, విశ్వసించిన వారే పొందుతారని మొదటి మాటగా నీవు మాట్లాడావు.
అలాగే నువ్వున్నావు, నీ కార్యాలు ఉన్నాయి, విశ్వసించిన వారే పొందుతారని మొదటి మాటగా నీవు మాట్లాడావు.
నీకు స్తోత్రము ప్రభువా, స్తోత్రము
నీకు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా, స్తోత్రము ప్రభువా. రెండవదిగా ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందామని నమ్మండి.
రెండవదిగా ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందామని నమ్మండి.
నీకోసం అవసరమైతే లేని వాటిని కల్పించైనా సరే నీకు ఇస్తాను నా కుమారి అన్నావు.
నీకోసం అవసరమైతే లేని వాటిని కల్పించైనా సరే కుమారి అన్నావు.
ఈరోజు లేని వాటిని అవసరమైతే
అవునయ్యా,
లేని వాటిని అవసరమైతే నీకోసం కల్పించి నేను నీకు వచ్చేటట్టు నా కుమారుడా, నీవు నన్ను నమ్మొచ్చు, సిగ్గుపడాల్సిన అవసరం లేదని నీవు మాట్లాడావు.
నీకోసం కల్పించి నేను నీకు వచ్చేటట్టు చేస్తానా కుమారుడా, నీవు నన్ను నమ్మొచ్చు, సిగ్గుపడాల్సిన అవసరం లేదని ఈరోజు నీవు మాట్లాడావు. ఆ మాటను బట్టి కూడా నీకు వందనాలు.
ఆ వందనాలు.
వందనాలు.
మూడవదిగా నీవు నన్ను ఘనంగా ఎంచాలి కానీ సమస్యల్ని, రోగాలని, అప్పులని, సైతానుని, దయ్యములని ఘనంగా ఎంచొద్దు.
మూడవదిగా నన్ను ఘనంగా ఎంచాలి కానీ సమస్యల్ని, రోగాలని, అప్పులని, సైతానుని, దయ్యములని ఘనంగా ఎంచొద్దు.
నువ్వు వాటిని నాకంటే ఘనంగా ఎంచితే అవి నీ మీదకి ఎక్కుతాయి, నిన్ను తొక్కుతాయి.
నువ్వు వాటిని నాకంటే ఘనంగా ఎంచితే అవి నీ మీదికి తొక్కుతాయి, జాగ్రత్త.
జాగ్రత్త. నీవు వాటిని లెక్క చేయొద్దు.
వాటిని లెక్క చేయొద్దు.
నీకు నేను తోడై ఉన్నాను, భయపడాల్సిన అవసరం లేదు.
నీకు నేను తోడై ఉన్నాను, భయపడాల్సిన అవసరం లేదు.
ఇదిగో అన్నిటికంటే పైనున్నవాడను, బలవంతుడను, శ్రీమంతుడను నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను.
నీకు అన్నిటికంటే పైనున్నవాడను, బలవంతుడను, శ్రీమంతుడను, నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను.
తగిన కాలమందు నేను నిన్ను హెచ్చించెదను.
తగిన కాలమందు నేను నిన్ను హెచ్చించెదను.
నీవు విశ్వసించి ధైర్యముగా నుండు.
ధైర్యముగా నుండు, సాతాను ఎడమీయొద్దని మూడవ మాటగా
సాతానుకు ఎడమియొద్దని ఈరోజు మూడవ మాటగా మాట్లాడావు.
అవునయ్యా.
మాట్లాడావు.
ఈ మూడు మాటలు నా ప్రభు మా గుండెల్లో శిలాక్షరాలుగా ముద్రితం చేసి మమ్మల్ని బలపరిచి రాగల దినములో నీ కార్యములన్నీ స్వతంత్రించుకొని నిన్ను మహిమపరిచినట్లు మమ్మల్ని బలపరచమని ఇంత మంచి మాటలు మాకు అందించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహిమపరచుకుంటున్నాం తండ్రి.
మూడు మాటలు నా ప్రభు మా గుండెల్లో శిలాక్షరాలుగా ముద్రితం చేసి మమ్మల్ని బలపరిచి రాగల దినములో నీ కార్యములన్నీ స్వతంత్రించుకొని మహిమపరచినట్లు మమ్మల్ని బలపరచమని ఇంత మంచి మాటలు మాకు అందించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహిమపరచుకుంటున్నాం.
ఆమేన్.
మా బిడ్డలు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక సమస్యలు, రోగాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు అన్నీ కూడా యేసు నామములో తొలగిపోవునుగాక.
మా బిడ్డలు శారీరక, మానసిక రోగాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆత్మీయ జీవితంలో అన్నీ కూడా యేసు నామములో తొలగిపోవును కాక.
ఆమేన్.
మా బిడ్డల విశ్వాసమందు బలవంతులై ఉండి బలహీనులను కూడా బలపరచాలి.
మా బిడ్డలు విశ్వాసమందు బలవంతులై ఉండి బలహీనులను కూడా బలపరచాలి.
గుండె చెదరిన వారిని నా బిడ్డలు ఆదరించాలి.
చెదరిన వారిని నా బిడ్డలు ఆదరించాలి.
కలతల్లో కృంగిన వారిని నా బిడ్డలు వెన్ను చరిచి నిలబెట్టాలి.
కలతల్లో కృంగిన వారిని నా బిడ్డల నిలబెట్టాలి.
అవునయ్యా.
బలహీనులకు నా బిడ్డలు ఊతమియ్యాలి.
బలహీనులకు నా బిడ్డలు ఊతమియ్యాలి.
ఆమేన్.
కృంగిన వారిని నా బిడ్డలు లేవనెత్తాలి.
కృంగిన వారిని నా బిడ్డలు లేవనెత్తాలి.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
రోగులైన వారికి అది రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
చేకూర్చు.
భయంకర జబ్బులు వదిలిపోవాలి, దయ్యాలు వదిలిపోవాలి,
భయంకర జబ్బులు వదిలిపోవాలి, దయ్యాలు వదిలిపోవాలి,
ఆమేన్.
అన్యజనులు రక్షింపబడాలి.
అన్యజనులు రక్షింపబడాలి.
ఆమేన్.
నీ బిడ్డలను అలా బలపరచమని, నీ బిడ్డల్ని వాడుకోమని, వారి ప్రార్థన వారి విశ్వాసాన్ని నెరవేర్చమని అలా చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈరోజు పలికిన వాగ్దానాలన్నీ నెరవేర్చి నీ బిడ్డల్ని గొప్ప స్థితిలో ఆశీర్వదించండి.
నీ బిడ్డలను అలా బలపరచమని, బిడ్డల్ని వాడుకోమని, వారి ప్రార్థన వారి విశ్వాసాన్ని నెరవేర్చమని అలా చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈరోజు పలికిన వాగ్దానాలన్నీ నెరవేర్చి నీ బిడ్డలను గొప్ప స్థితిలో ఆశీర్వదించు.
అయ్యా, ఒక ఇల్లు కిరాయి కోసం అడిగితే నీ కులం ఏంది అని అడుగుతున్నారు, నీ మతం ఏంది అని అడుగుతున్నారు.
అయ్యా, ఒక ఇల్లు కిరాయి కోసం అడిగితే కులం ఏంటి అని అడుగుతున్నారు, నీ మతం ఏంటని అడుగుతున్నారు.
అద్దె ఇంటిని అడిగితే నా ప్రభా నీ బిడ్డలు అద్దె ఇళ్ళకి తిరగాల, నీ బిడ్డలు అద్దె ఇళ్ళకి తిరగాల?
అద్దె ఇంటిని అడిగితే నా ప్రభా నీ బిడ్డలు అద్దె ఇళ్ళకి తిరగాల, బిడ్డలు అద్దె ఇళ్ళకి
నీ బిడ్డలకు సమృద్ధి నీవు ప్రభువా. నిలవరమైన నివాసాలు సొంతంగా వారికి ఇవ్వు. అవసరమైతే నీ బిడ్డలే ఇంకొకరికి అద్దెకిచ్చేటట్టు చేయి తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము. నిలవరమైన నివాసాలు ఇవ్వు, జాబ్స్ ఇవ్వు, సమృద్ధినివ్వు.
అవునయ్యా, ఇవ్వండి,
నీ బిడ్డలు అనేక మందికి పని కల్పించాలి ప్రభువా. వారి పంటలు పండేటట్టు చెయ్యి, వారి పనులు ఆశీర్వదించబడేటట్టు చెయ్యి, వారికి పదోన్నతి కల్పించు.
కల్పించి చేయండి. అవునయ్యా, కల్పించండి,
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలు చదువులో రాణించేటట్టు చెయ్యి, విద్యలో రాణించేటట్టు చెయ్యి.
చేయండి.
యేసునామములో జయము కలగాలి.
ఆమేన్.
నీ బిడ్డలు ఉన్నత స్థానాల్లో ఉండాలి. గవర్నమెంట్ జాబ్స్ కూడా నీ బిడ్డలకి రావాలి.
అవునయ్యా,
ఉన్నత హోదాల్లోకి వెళ్ళాలి.
అవును తండ్రి.
నీ బిడ్డల కుటుంబాల్లో ఇంకా ఎవరు వ్యసనాల్లో ఉన్నారో, మారకుండా ఉన్నారో వారు కూడా యేసు నామములో మారిపోవాలి.
ఆమేన్.
ఆ పరిస్థితులు కల్పించి వారిని లొంగదీసి రక్షించు. నీ బిడ్డల్ని బలపరచు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఇక్కడున్న బిడ్డలే కాదు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వేలాది మంది బిడ్డలు వారు సహా దీవించబడుదురుగాక.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు.
క్షమించి
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు.
తప్పించు.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప,
దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప,
కృప,
పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరుపర్యంతం మనల్ని నడిపించును గాక.
పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరుపర్యంతం మనం
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం, జయం. ఆమేన్.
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 ప్రియులారా, పాల్ యాంగిచో గారు బల్లా కుర్చీ సైకిల్ పొందాడు, విత్ బ్రాండ్ కంపెనీ పేరు కూడా చెప్పి. అలాంటివి నేను చాలా పొందాను. చాలా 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 పొందాను.
చాలా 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 పొందారు.
మీరు కూడా పొందుతున్నారు, పొందబోతున్నారు.
మీరు కూడా పొందుతున్నారు, పొందబోతున్నారు.
ఖచ్చితంగా మీరు పొంది సాక్ష్యం ఇస్తారు. ఆమేన్.
ఖచ్చితంగా మీరు పొంది సాక్ష్యం ఇస్తారు.
ఆమేన్.
ఆమేన్.
ధైర్యంగా ఉండండి.
ధైర్యంగా ఉండండి.
కృంగిపోయి సైతాను గాడికి అవకాశం ఇవ్వకండి.
కృంగిపోయి సైతాను గాడికి అవకాశం ఇవ్వకండి.
రోగాలకి, బలహీనతలకి, సమస్యలకి, ఇరుకులకి, ఇబ్బందులకి, అప్పులకి కృంగిపోకండి.
రోగాలకి, బలహీనతలకి, సమస్యలకి, ఇరుకులకి, ఇబ్బందులకి, అప్పులకి కృంగిపోకండి.
మీరు కృంగిపోయి దిగులు పడ్డారనుకో వాడు ఎగురుతాడు.
మీరు కృంగిపోయి దిగులు పడ్డారనుకో వాడు ఎగురుతాడు.
వాడిని ఎగరనీయకూడదు.
వాడిని ఎగరనీయకూడదు.
నువ్వు దేవుణ్ణి మహింపరుస్తా, దేవుణ్ణి ఆనందిస్తా ముందుకు సాగిపో.
దేవుణ్ణి మహింపరుస్తా, దేవుణ్ణి ఆనందిస్తా ముందుకు సాగిపో.
వాడు సిగ్గుపడి పక్కకి వెళ్ళిపోతాడు.
వాడు సిగ్గుపడి పక్కకి వెళ్ళిపోతాడు.
నీ విశ్వాసం నీలో కార్యాలు జరిగించింది.
విశ్వాసం నీలో కార్యాలు జరిగింది.
ఆమేన్.
మీ అందరికి వందనాలు. ఫైనల్ బ్లెస్సింగ్ కూడా అయిపోయింది.
అందరికి వందనాలు. ఫైనల్.